Man of masses fire మీదున్నాడు. Already fire అయ్యాడు. దెబ్బకు మాటల మాంత్రికుడి మంత్రదండం విరిగినట్టుంది. త్రివిక్రమ్ సడన్ గా షాక్ లో పడ్డట్టయింది. ఎందుకంటే ఎన్టీఆర్ తన కొత్త మూవీ గాడ్ ఆఫ్ వార్ విషయంలో త్రివిక్రమ్ కి ఊహించని షాక్ ఇచ్చాడట. ఆ దెబ్బకి ఇప్పుడు ఈ మాటల మాంత్రికుడికి మైండ్ బ్లాంక్ అయినట్టుంది. ఇది కేవలం గోటితో పోయేది కాదు. తనతో కమిట్ అయిన కథని సడన్ గా బన్నీ దగ్గరకు తీసుకెళ్లడం చూసి అంతా ఇది పెద్ద నమ్మక ద్రోహం అన్నారు. ఎన్టీఆర్ కూడా మాటల మాంత్రికుడి వెన్నుపోటికి ఫైర్ అయి డ్రాగన్ తర్వాత దేవర టూ చేయాలని ఫిక్స్ అయ్యాడన్నారు. కానీ సడన్ గా కథ అడ్డం తిరిగింది. ఎన్టీఆర్ తీసుకున్న ఒక్క నిర్ణయం త్రివిక్రమ్ ఫ్యూచర్ నే డైలమాలో పడేసింది. తను ఇక బన్నీతో సినిమా చెయ్యాలన్నా తీయలేడు. అలానే ఎన్టీఆర్ కూడా గాడ్ ఆఫ్ వార్ ప్రాజెక్టు విషయంలో త్రివిక్రమ్ని వదిలేయలేడు. ఇంతకీ ఏం జరుగుతోంది? ఈ నమ్మక ద్రోహానికి కౌంటర్ అటాక్ అంటూ జరుగుతున్న ప్రచారంలో ఉన్న ట్విస్ట్ ఏంటి? Have a look.
Man of masses N T R చాలా విషయాల్లో టేక్ it ఈజీగా ఉండొచ్చు. కానీ ఒకటికి రెండు సార్లు ఎవరైనా మోసం చేస్తే ఇక ఊరుకునేదే లేదన్న ఆన్సర్ ఇస్తున్నాడు. రీసెంట్గా తనతో కమిట్ అయిన గాడ్ ఆఫ్ వార్ మూవీని సడన్గా బన్నీకి మార్చాడు త్రివిక్రమ్. ఇది ఇండస్ట్రీని షేక్ చేసిన ప్రచారం. ఎన్టీఆర్ తన దేవర టూని పక్కన పెట్టి మరీ డ్రాగన్ తర్వాత గాడ్ ఆఫ్ వార్ చేసేందుకు సిద్ధపడ్డాడు. సంక్రాంతికి సినిమా లాంచ్ అనుకున్నారు కూడా. అలాంటిది ఆల్ ఆఫ్ సడన్ గా ఆ కథని బన్నీకి చెప్పటం, తనతోనే తీయాలని ఐకాన్ స్టార్ ప్రెజర్ చేయటం, అలా మాటల మాంత్రికుడు సడన్ గా రాజకీయ నాయకులు పార్టీ మారినట్టు ఇటు నుంచి అటు మారాడన్న ప్రచారం జరిగింది. ఇంటర్నల్గా జరిగేవి ముందుగా బయటకు రావు, అంతా అయిపోయాకే వార్త వైరల్ అవుతుంది. అందుకే ఇది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన వెన్నుపోటు అనే అంటున్నారు. సో త్రివిక్రమ్ ఇలా డబ్బుకో లేదంటే బన్నీ ఆఫర్కో కక్కుర్తిపడి అటు షిఫ్ట్ అయ్యాడని, ఎన్టీఆర్ ఈ విషయాన్ని వదిలేయట్లేదని తెలుస్తోంది. మొన్నటి వరకు త్రివిక్రమ్ లేకపోతే ఏంటి, దేవరటు ఉంది, నెల్సన్ సందీప్తో కమిటైన ప్రాజెక్టు ఉంది. అదీ కాకుండా సందీప్ రెడ్డి స్పిరిట్ తర్వాత తనతోనే మూవీ తీసే అవకాశం ఉంది. కాబట్టి త్రివిక్రమ్ని లైట్ తీసుకోవచ్చు. కానీ ఆ పని చేయట్లేదు ఎన్టీఆర్. గాడ్ ఆఫ్ వార్ కథ పోయిందనో ఏదో ప్రాజెక్టు మిస్ అవుతుందో అని కాదు, తనని వెన్నుపోటు పొడిస్తే వదిలేయొద్దనే తన నిర్ణయానికి వచ్చాడట. దేవర నుంచే సినిమా ప్రాఫిట్స్లో వాటా తీసుకుంటున్న తను ప్రొడక్షన్లో కూడా కొంత జాయిన్ అవ్వటం మొదలుపెట్టాడట. తన పాన్ ఇండియా సినిమాల కథల మీద ఫ్రాంచైజీ అంటే సీక్వెల్స్ మీద రైట్స్ తానే తీసుకుంటున్నాడు. అలానే ఏ సినిమా కమిట్ అయినా రైటర్, డైరెక్టర్, ప్రొడ్యూసర్తో అలాంటి అగ్రిమెంటే చేసుకుంటున్నాడట. అంటే త్రివిక్రమ్తో తను కమిట్ అయిన మూవీ తాలూకా కథ మీద పూర్తి యాజమాన్య హక్కు ఎన్టీఆర్కే ఉందని తెలుస్తోంది. సో త్రివిక్రమ్ ఎంత కావాలనుకున్నా బన్నీతో ఆ మూవీ తీయలేడు. అలా అని మళ్ళీ తనకే పిలిచి ఆఫరిస్తాడా అంటే ఇవ్వకూడదనే నిర్ణయించుకున్నాడట. త్రివిక్రమ్ కథ రైట్స్ తన దగ్గరే ఉన్నాయి కాబట్టి తన ప్లేస్లో మరో దర్శకుడితో ఆ సినిమా తీయించి మాటల మాంత్రికుడికి బుద్ధొచ్చేలా చేయాలనేది ఎన్టీఆర్ నిర్ణయం అంటున్నారు. అదే జరిగితే ఒకవైపు నమ్మకద్రోహిగా త్రివిక్రమ్ మీద మార్కు పడటమే కాదు, తన మూవీని తాను తీయలేని పరిస్థితి వస్తుందంటున్నారు.